హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. బాలుడు గొంతు కోసిన దుండగులు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రంలో ఘటన. ఇంట్లోకి చొరబడి నిద్రిస్తున్న 7 ఏళ్ల బాలుడిపై కత్తితో దాడి. మహబూబాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స. వాస్తవానికి చాలా దారుణం. ఈ చిన్న పిల్లగాని మీద ఏం కక్ష కట్టిరు నాయన? చిన్న పోరని ఇది చేస్తే ఏమొస్తుంది చెప్పు? అనవసరంగా పిల్లగాని మెడగిన కట్టేది చచ్చిపోతే ఏంది పరిస్థితి? ఆ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ప్రేమతోనే పెంచుకునేటటువంటి పోరని మీద దాడి చేస్తే ఇది టోటల్ విచారణ జరపాలి. అసలు ఇవాళ రేపు సంఘటనలు ఎట్లున్నాయంటే ఎవరు ఎవరిని చంపిస్తున్నారో అర్థమైతలేదు. సో మేము నిన్న ఇది చూసినాము, న్యూస్ వచ్చింది కాబట్టి పోలీసులు చాలా కీలకంగా వ్యవహరించి అసలు ఇది ఎట్లా జరిగింది, ఆ ఊర్లోకి కారు వచ్చి ఎందుకు ఆ కారు వచ్చింది. సో గతంలో కూడా ఒక కొడుకు ఆ సంపులో వాడు చనిపోవడం జరిగింది. సో అప్పుడు చనిపోవడం జరిగిందా, మరి నెట్టేయడం జరిగిందా ఆయనని? సో ఈ దాడి ఎట్లా జరిగింది? సో టోటల్ ఇది ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అసలు ఏం జరుగుతుంది, ఫోన్ కాల్ డేటా ప్రకారంగా ఈనాడు తల్లి తండ్రిని ఇద్దరిని విచారించాలి. సో వచ్చినటువంటి వ్యక్తులు ఎవరో సో టోటల్గా డేటా లాగితే ఈనాడు దీనికి సమాధానం దొరుకుతుంది. అనవసరంగా ఈ చిన్న పిల్లల మీద కక్ష కడితే ఏమొస్తుంది? Good news, Ambedkar Nagar double ఇళ్లకు లైన్ క్లియర్. 7 సంవత్సరాల తర్వాత మోక్షం. 37 బ్లాకులు 592 ఇండ్ల నిర్మాణం. ఆగస్టు 5న కేటాయింపులు. పిచ్చి మొక్కలు తొలగించిన బల్దియా సిబ్బంది. అర్హులకు దక్కిన అన్న అనుమానం, దక్కేనా అన్న అనుమానం. మొత్తానికి అంబేద్కర్ నగర్ లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు లైన్ క్లియర్ అయినట్టుగా మనం చూసుకోవచ్చు. సో నిరుపేదలకి ఈనాడు ఇల్లులు అందించాలి, ఇచ్చిన మాటని నెరవేర్చుకోవాలి ప్రభుత్వం. హన్మకొండలోని అంబేద్కర్ నగర్ గుడిసె వాసుల కల నెరవేరబోతుంది. ఆ కండ్ల ముందు పూర్తయిన ఇండ్లు కనిపిస్తున్నా వాటిని పొందలేక ఇప్పటికీ గుడిసెల్లోనే జీవనం సాగిస్తున్న నిరుపేద కుటుంబాలకు త్వరలోనే డబుల్ బెడ్రూమ్ సొంతం కానుంది. దీంతో ఇంతకాలం సొంతింటి కోసం ఎదురు చూసి ఆ విసిగిపోయిన గుడిసెవాసుల్లో ఆనందం వ్యక్తం అవుతోంది. బాలసముద్రం పరిధి 1066 సర్వే నెంబర్లోని 13 ఎకరాల శిఖం భూమిలో కొంత భాగాన్ని విద్యుత్ శాఖకు, మరికొంత భాగాన్ని డంపింగ్ యార్డుకు కేటాయించగా మిగిలిన స్థలంలో 37 బ్లాకుల్లో 16 ప్లాట్ల చొప్పున మొత్తం 592 ఇండ్ల నిర్మాణాన్ని 2018లోనే పూర్తి చేసిన కేటాయింపులు జరగలేదు. దీంతో 7 ఏళ్లు డబుల్ బెడ్రూమ్లు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాలుగా మారాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే బలవంతంగా గృహ ప్రవేశం చేసేందుకు గుడిసెవాసులు ప్రయత్నించగా అధికారులు, పోలీసులు అడ్డుకున్నారు. త్వరలోనే అర్హులకు కేటాయిస్తామంటూ హామీ ఇచ్చారు. చెప్పినట్లుగానే డబుల్ బెడ్రూమ్ల పంపిణీకి రంగం సిద్ధం చేశారు. ఇండ్ల చుట్టూ గుబురుగా పెరిగిన పిచ్చి మొక్కలను బల్దియా సిబ్బంది గురువారం తొలగించి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేశారు. దీంతో ఆగస్టు 5న ఇండ్ల కేటాయింపు జరుగుతుందంటూ ప్రచారం కొనసాగుతుంది. అయితే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అర్హులకు దక్కేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో మొత్తానికి నాడు పేదల కోసం కట్టినటువంటి ఆ గృహాలను పేదలకు ఖచ్చితంగా కేటాయించాలి. మధ్యలో బోకర్గాళ్ళు వాళ్ళు వీళ్ళు డబ్బులతో చలామణి అవుతూ ఉంటారు కాబట్టి ఈనాడు ఖచ్చితంగా పేదల పక్షాన ప్రభుత్వాలు ఉంటే ప్రజలు తప్పకుండా ప్రభుత్వానికి అండగా ఉంటారు.
ప్రెస్ క్లబ్ సభ్యులకు ఇన్సూరెన్స్ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాం. అధ్యక్ష కార్యదర్శులు నాగరాజు సదయ్య. ఖచ్చితంగా ఈనాడు ఏదైతే ప్రెస్ క్లబ్ వారికి ప్రతి ఒక్కరికి హెల్త్ బెనిఫిట్స్ ఉండాలి, ఇన్సూరెన్స్లు. ఈనాడు ఆరోగ్య పరిస్థితులు ఏజ్ అయిపోతుంటే ఈనాడు ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా జర్నలిస్టులకి ఏదైతే ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు, హెల్త్ బెనిఫిట్స్, అదేవిధంగా అక్రిడేషన్ కార్డుల గురించి ఎంతో మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ యొక్క జర్నలిస్ట్ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వము తొందరగా పరిష్కరించాల్సిందిగా కూడా కోరుతాం. స్మార్ట్ సిటీ మిషన్ విస్తరణ లేదు, ఆ ఎంపీ డాక్టర్ కడియం కావ్య ప్రశ్నకు సమాధానం చెప్పిన కేంద్రం. మెరుగైన నైపుణ్యానికి duty meet, Telangana police academy director Abhilash Bisht Mamnoor PTC వేదికగా నిర్వహణ. ఇక మనం చూసుకోవచ్చు ఇక్కడ హ్యాపీ బర్త్డే, కోటి కాంతుల చిరునవ్వులతో భగవంతుడు నీకు నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ప్రియ మిత్రుడు లింగాల మధుకర్కు పుట్టిన రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి దామరపల్ల నాగరాజు, పెంటారాజు, రుద్రారపు అనిల్, పాటి హరీష్ అన్నట్టు అయితే తన మిత్రుడికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఈనాడు ఆ లింగాల మధుకర్ ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో వేడుకలు జరుపుకోవాలని ఆ భగవంతుడి ఆశీస్సులు తనపైన తన కుటుంబ సభ్యులపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి ఒక్కసారి మా తరఫున కూడా, వారి స్నేహితుల తరఫున కూడా, మా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున కూడా శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.